హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2025 జూన్ నెల మేషరాశి వారి రాశి ఫలితాలు. మేషరాశి వారు నమ్మినా నమ్మకపోయినా ఈ జూన్ నెలలో కొన్ని సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. మీరు ఊహించిన విధంగా మీ జీవితం మారబోతుంది. మేషరాశి వారికి ఈ జూన్ నెలలో ఏం జరుగుతుందో తెలిస్తే షాక్ అవుతారు. మరి ఈ జూన్ నెలలో మేషరాశి వారు ఎట్లాంటి సమస్యలు, ఎట్లాంటి సంఘటనలు ఎదుర్కోబోతూ ఉన్నారు, మేషరాశి వారి జీవితంలో ఎట్లాంటి మార్పులు రాబోతూ ఉన్నాయి, ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే మేషరాశి వారు తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయవలసిన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. రాశి చక్రంలో మేషరాశి మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. ముఖ్యంగా మేషరాశి వారి యొక్క జాతకంలో వడిదుడుకులు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అధికంగా శ్రమిస్తారు. అనేకమైన బాధ్యతలు నేర్చిన తర్వాత మాత్రమే మంచి స్థితిలోనికి చేరుకుంటారు. అంటే మీరు అతి సులువుగా ఉన్నతైన శిఖరాలను అధిరోహించలేరు. మంచి స్థితిలోనికి చేరుకోవడానికి మధ్యలో చాలా రకాల శ్రమలు అనుభవించాల్సి ఉంటుంది. బాల్యంలో కూడా కష్టాలు ఎక్కువగా వస్తాయి. యవ్వనంలో కూడా స్నేహితులు, బంధువులు దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తాయి. ఇకపోతే ఈ రాశి వారికి, ఈ మేషరాశి వారికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. 2025 జూన్ నెలలో మేషరాశి వారి ఆర్థిక మిశ్రమమైన ఫలితాలను కనిపిస్తూ ఉన్నాయి. ఈ నెలలో కొన్ని అవకాశాలు ఉన్నా ఖర్చులు కూడా అనుకున్న దానికంటే ఎక్కువగా ఉండవచ్చు. ముఖ్యంగా కుటుంబ బాధ్యత అవసరాలు, ఆరోగ్య సేవ, పిల్లల చదువు ఖర్చుల వంటివి అంశాలపైన ఎక్కువగా ఖర్చు చేయవలసి రావచ్చు. అంతేకాక అనూహ్యమైన ఖర్చులు కూడా కొన్ని సందర్భాల్లో ఉక్కిపడేయవచ్చు. అందువల్ల ఈ నెల మొత్తం ఖర్చులపైన పూర్తి నియంత్రణ అవసరం. మేషరాశి వారి ఆస్తి విషయానికి వస్తే ఈ రాశికి కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ తేడాలు రావచ్చు. కొంతమంది మేషరాశి వ్యక్తులు కొత్త స్థలం కొనుగోలు చేయాలనుకుంటూ ఉంటారు. అది మంచిదే, కానీ కొన్ని డాక్యుమెంట్లు పూర్తిగా పరిశీలించిన తర్వాత ముందుకు వెళ్ళాలి. పాత ఆస్తులు ఉన్న వివాదాలు కొంతవరకు పరిష్కార దశలోనికి రావచ్చు. వంశపార్యపరంగా వస్తున్న ఆస్తులు సంబంధించి కుటుంబ సభ్యులతో సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. సమయం ఎంతో పరిష్కరించుకోవాలి. ఎంత వస్తువు ఆస్తి వస్తువులు చేయాలి అనుకుంటే ఆలోచనను కొంత సమయం వెక్కి చేయడం మంచిది. ముఖ్యంగా ఈ నెలలో అతి అవసరాలకు మాత్రమే డబ్బును ఉపయోగించుకోవడం, పొదుపుగా వ్యవహరించడం ద్వారా ఆర్థిక ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. పెట్టుబడుల విషయంలో చూస్తే హై రిస్క్ రంగాలలో మేషరాశి వారు జూన్ నెలలో ఎక్కువగా పెట్టుబడి పెట్టకపోవడమే మంచిది. చిన్నగా పెట్టుబడులు పెట్టి వ్యవహరిస్తూ ఉండడం అవసరం. మేషరాశి వారు ఆర్థికంగా ప్లానింగ్తో ముందుకు వెళ్తే మైండ్ వరకు నిరంతరంగా ఉండవచ్చు. శుభకార్యాలు లేదా ప్రయాణాల వల్ల డబ్బు ఖర్చు అవ్వచ్చు. కాబట్టి ముందుగానే డబ్బు సిద్ధం చేసుకోవడం మంచిది. 2025 జూన్ నెల మేషరాశి వారికి ఉద్యోగపరంగా ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. వీరికి ఈ నెల ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఈ నెలలో నూనె వంటి కంటే కొంత చురుకుగా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఉద్యోగంలో ఉన్న వారిపై అధికారుల నుంచి కొంత ఒత్తిడి ఉండవచ్చు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం, వ్యవహరించడం ద్వారా సమస్యలు నియంత్రించవచ్చు. కొత్త బాధ్యతలు తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ మీ ప్రతిభను తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఆమె నమ్మకం పెట్టండి. మంచి పేరు రావడం ద్వారా భవిష్యత్తులో లాభాలు అందేలాగా ఉంటుంది. ఉద్యోగ మార్పులుగా భావిస్తున్న వారు ఈ నెలలో కొంత ఓర్పుతో ఉండడం మంచిది. ప్రస్తుతం ఉన్న ఉద్యోగంలో స్థిరంగా ఉండడం వల్ల భవిష్యత్తులో మంచి అవకాశాలు తెచ్చే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాల విషయానికి అధికారుల నుంచి అనుకూలమైన ఫలితాలు ఉండవచ్చు. విదేశాలలో ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారు జూన్ నెలలో కొంత అవకాశమైన పొందవచ్చు. ఇంటర్వ్యూలు, ఆపరేషన్లలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులు, కోర్సులు ప్రారంభించాలనుకునేవారు ఈ సమయాన్ని వినియోగించుకోవచ్చు. ఈ నెలలో అసభ్యాలను నైపుణ్యంగా మెరుగుపరుచుకోవడం వల్ల ఉద్యోగపరంగా మంచి మార్పులు రావచ్చు. 2025 మేషరాశి వారికి వ్యాపారపరంగా ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వ్యాపారం చేసే మేషరాశి వారికి ఈ నెలలో పాత ఒప్పందాల క్లియర్తో సంబంధాలు మరింత బలపడే అవకాశం ఉంటుంది. అయితే కొంత పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. నమ్మకమైన భాగస్వామితో మాత్రమే ముందుకు సాగడం మంచిది. వ్యాపార రంగంలో నమ్మకమైన మిత్రులతో కలిసి నడిస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. అవసరమైన రిస్కులు తీసుకోకుండా ఉంటే స్థిరంగా ఎదిగే అవకాశం ముందుకు వెళ్ళడం మంచిది. క్రమంగా పనిచేస్తూ ఉంటే ఈ నెల చివరి మంచి ఫలితాలు తప్పే అవకాశం ఉంటాయి. పాత అప్పులు తీర్చి తెల్ల వల్ల వ్యాపారంలో కొంత ఊపిరి పీల్చుకునే వచ్చు. మార్కెట్ పోటీ ఎక్కువగా ఉండవచ్చు. కానీ మీరు సేవలను, నైపుణ్యాలను మెరుగుపరిచే విశ్వాసం పొదుపుకు ప్రస్తుతం వినియోగించి దృష్టి పెట్టడం వల్ల విజయ అవకాశాలు పెరుగుతాయి. జూన్ 2025 మేషరాశి వారి కుటుంబ జీవితం నెలలో కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడుతూ ఉంటాయి. ఇంటిలో ఓపికగా మాట్లాడుకోవడం, సమయంగా పరిష్కరించడం వల్ల మానసికంగా ప్రశాంతత ఏర్పడుతుంది. గతంలో ఏవైనా మనస్పర్ధలు ఉన్నా అవి తీరే సూచనలు ఉన్నాయి. పెద్దల సలహాలు వినడం వల్ల మంచి మార్గ నిర్దేశం లభిస్తుంది. ముఖ్యంగా తల్లి, తండ్రి లేదా వృద్ధుల చేసే సూచనలు గౌరవించడం వల్ల కుటుంబంలో అనుబంధం పెరుగుతుంది. దాంపత్య జీవితం విషయానికి వస్తే ఈ నెల మధ్య ఒప్పంద విశ్వాన్ని పెంచుకోగునే ఈ నెల నిలకవచ్చు. జీవిత భాగస్వామితో సంబంధం బాగుంటుంది. గతంలో ఎట్లాంటి అవకాశాల గొడవలు ఉన్నా వాటిని పరిష్కరించుకునేందుకు మంచి సమయం. ఒకరినొకరు ఈ సమయం కేటాయించుకోవడం, సహాయం చేసుకుంటూ ఉండడం వల్ల ఆ బంధం బలపడుతుంది. అవివాహితులకు ఈ నెల ఆనందంగా గడిపించే అవకాశంగా ఉంది. ప్రేమలో ఉన్నవారికి ఈ కుటుంబ సభ్యుల అంగీకారం తగ్గే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే కొన్ని సందర్భాలలో మనస్పర్ధలు తలెత్తవచ్చు. ముఖ్యంగా చిన్న విషయాలకు మీరు కోపంగా స్పందించడం వల్ల ఆందోళనత్వం ఏర్పడవచ్చు. అట్లాంటి సమయంలో మనస్తత్వం పాటించడం అవసరం. సంతాన విషయానికి ఈ నెల మిశ్రమ ఫలితాలను ఉన్నాయి. పిల్లల చదువు, ఉద్యోగం పట్ల కొంత శ్రద్ధ అవసరం. వారి భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో జాగ్రత్తగా ఉండాలి. వారిలో ఆత్మవిశ్వాసం పెంచేలాగా ప్రోత్సహించడం మంచిది. కొన్ని జంటలకు సంతానం ఆశించే విషయానికి మంచి పరిణామాలు చోటు చేసుకోవచ్చు. దంపతుల విషయంలో ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయం మంచిది కావచ్చు. వైద్య సలహాలతో ముందుకు వెళ్ళడం మంచిది. ఇక మేషరాశి వారు ఏ విద్య విషయానికి వస్తే మేషరాశి వారి విద్యార్థులకు ఈ నెల అనుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలో వచ్చిన ఆటంకాలన్నీ కూడా తగ్గిపోతాయి. ప్రస్తుతం ప్రశాంతంగా ఉండడం వల్ల చదువుపైన ఏకాగ్రత మెరుగుపడుతుంది. పరీక్ష లేకపోయినా ప్రాజెక్టులు అన్వేషణపై ప్రమోషన్ చేయాల్సి ఉంటుంది. మంచి అవకాశాలు రావచ్చు. కానీ ఆలస్యంగా స్పందించడం వల్ల కొన్ని అవకాశాలు తప్పించుకునే అవకాశాలు. విదేశీయాలలో చదువులు కోర్సు విద్యార్థుల ఆపరేషన్స్ ప్రక్రియను త్వరగా పూర్తి చేయాలి. దరఖాస్తులు చేయాలి. ఇది మంచి సమయంగా విజయం సాధించాలంటే తరచూ చదువుపై దృష్టి చేయాలి. మిత్రులతో సమయం వృధా చేయకుండా చదువు పట్టుదలతో ముందుకు సాగాలి. పోటీ పరీక్షలో స్విచ్ అవుతున్న వారికి కొంత ఒత్తిడిగా కనిపించు క్రమశిక్షణ పాటిస్తే విజయం అందుకోవచ్చు. ఇక మేషరాశి వారికి రాజకీయ జీవితం. రాజకీయ రంగంలో ఉన్న మేషరాశి వారు ఈ నెలలో కొంత చురుకుగా ఉండాలి. మీ ప్రభుత్వాన్ని పెంచుకోవాలి అంటే ప్రజల్లో సంబంధం బలంగా ఉంచుకోవాలి. చిన్నపాటి వివాదాలు జరిగే అవకాశం ఉంది. అయితే మీ మాటలతో పరిష్కరించుకోగలిగితే సమస్యలు పెద్దవి కాదు. అధిక ప్రత్యక్షం లేదా ప్రతిపక్షంగా ఉన్న ప్రజల మద్దతు పొందేలాగా మంచి కార్యక్రమాలు చేయడం అవసరం. పోటీ మార్పుల నాయకత్వ బాధ్యతల విషయంలో నిర్ణయాలు తీసుకోవద్దు. జూన్ నెలలో రాజకీయ స్థిరంగా అవకాశాలు కానీ మీరు చురుకుగా ఉండే అవకాశాలు మలుపుకోవచ్చు. ఇక మేషరాశి వారికి ఏ కోర్టు కేసులు లేదా అయినా సంబంధిత విషయాలు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. న్యాయపరంగా సమస్యలు ఎదుర్కొంటున్న మేషరాశి వారు ఈ నెలలో కొంత పొందే అవకాశం ఉంది. కోర్టు కేసుల్లో కొన్ని నిర్ణయాలు మీరు అనుకూలంగా రావచ్చు, కానీ ఈ విషయంలో తీర్పు ఆలస్యంగా రావచ్చు. దాంతో కొన్ని మానసిక ఆందోళనలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. పాత భూమి వివాదాలు, ఆస్తి పరిష్కరణ, కుటుంబ పరస్పర కేసుల్లో స్నేహపూర్వకంగా పరిష్కరించుకోవడానికి దారితీసే అవకాశాలు ఉన్నాయి. పత్రాలు అన్ని విధాలుగా ఉంచండి. ఏ ఒక్కటి కూడా సహకారం గోపచారంగా లేకుండా చూసుకోవడం వల్ల విజయం సాధించగలుగుతారు. కోర్టుకు సంబంధించిన తేదీలకు తక్కువగా అంచనా వేయవద్దు. న్యాయ సమయం తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. జూన్ 2025లో మేషరాశి వారి ఆరోగ్య పరిస్థితి. జూన్ నెలలో మేషరాశి వారికి ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ అవసరం. అనేక విషయాలు మీరు శారీరకంగా చురుకుగా ఉన్న మానసికంగా ఒత్తిడి తిరిగే అవకాశం ఉంటుంది. నిద్రలేని ఒత్తిడి, చికాకు వంటి సమస్యలు ఎదురు కావచ్చు. మేధస్సు, బీపీ ఉన్నవారు ఆరోగ్య పరీక్షలు రెన్యూ చేయాలి. ఫుడ్ ఓపెన్ చేసుకోవడం వల్ల జీర్ణశంద సమస్యలు తలెత్తవచ్చు. ప్రయాణాలు అధికంగా ఉండే విశ్రాంతి తీసుకోవడం అవసరం. ట్రావెల్ సమస్యలు, ఆరోగ్య సంరక్షణ పెద్దవారికి ఇట్లా గుండె సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశాలు ఉండడంతో వారికి వైద్య పరిరక్షణ అవసరం. యువతలో కొంత ఉత్సాహం కనిపించిన అలసట ఎదురు కావచ్చు. ఇవంటి దృష్టి పెట్టుకొని మానసికంగా కూడా విశ్రాంతి అవసరం. ధ్యానము, వ్యాయామము, ప్రకృతి సహకరణ వంటి మార్గాలు మానసిక ప్రశాంతతను ఇస్తాయి. ఈ నెల మొత్తం మేషరాశి వారికి కొన్ని సమస్యలను జాగ్రత్తగా పాటిస్తే జీవితం సాఫీగా సాగుతుంది. మిమ్మల్ని ఎప్పుడు కూడా నిరుత్సాహపరిచే వ్యక్తులు ఆ మాటలను నమ్మకండి. వ్యాపారంలో న్యాయపరంగా కూడా పూర్తిగా పరిశీలించే నిర్ణయాలను తీసుకోండి. ఆరోగ్యం పైన నిర్లక్ష్యం చేయవద్దు. ఆర్థిక లావాదేవీల్లో రాయపూర్వకంగా పనిచేయండి. నోటికి ఇచ్చే ఒప్పందానికి అధిపరండి. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. ఈ నెలలో కొంత ఒత్తిడిని ఉన్న ధైర్యంగా ఎదుర్కొంటే విజయం సాధ్యమే. ధైర్యంగా నిర్ణయించుకొని మాట్లాడండి. కోపంగా మాట్లాడడం వల్ల సంబంధాలు దెబ్బతినవచ్చు. ఇక ఈ జూన్ నెల 2025 మేషరాశి వారికి కావాల్సిన pariharalu ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారు గణపతిని భక్తితో పూజిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. మేషరాశి వారికి అధిపతి అనారోగ్యాలు ఉండే అవకాశాలు ఉంటూ ఉన్నాయి. ఇవి తగ్గించుకోవడానికి గణపతి పూజలు ఎంతో మంచిది. ప్రతి బుధవారం లేదా చవితి నాడు ఉదయం కానీ సాయంత్రం కానీ శుభ్రంగా స్నానం చేసి గణపతి ఫోటో లేదా విగ్రహానికి ముందు కూర్చొని పసుపు, కుంకుమల, గంధము, అక్షింతలు పూజ సమర్పించి దీపం వెలిగించుకోవాలి. గణపతికి ఇష్టమైన మోదుగలు, పండ్లు నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత ఓం నమో గణపతి ఏ నమః అని 11 సార్లు లేదా 108 సార్లు జపించాలి. అలాగే వక్రతుండ మహాకాయ అని శ్లోకాన్ని చదవడం వల్ల కూడా కార్యసిద్ధి కలుగుతుంది. ఉత్సాహం జరిపిస్తే ఇంకా మంచిది.
పూజ అనంతరం గణపతిని 3 సార్లు లేదా 5 ప్రదక్షిణలు చేస్తే నమస్కరించుకోవాలి. ఈ విధంగా మేషరాశి వారు నిత్య జీవితంలో కలిగించవచ్చు కార్యక్రమాలలో ఈ విషయాలను ఆరోగ్యం పైన మానసిక ప్రశాంతత లభిస్తుంది. భక్తితో చేస్తే ఫలితం ఎంతో శుభంగా ఉంటుంది. ఈ పరిహారాలను పాటించడం వల్ల మేషరాశి వారు 2025 జూన్ నెలలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఈ నెలలో ఏ పని తలపెట్టినా విజయవంతంగా పూర్తి అవుతుంది. మరి మేషరాశి వారు ఈ జూన్ నెలలో ఈ పరిహారాలను పాటిస్తే శుభ ఫలితాలను పొందండి. అలాగే తగినన్ని జాగ్రత్తలు కూడా తీసుకోండి. ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 5, 7, 14, 17, 21, 25. ప్రతికూలమైన తేదీలు 2, 10, 12, 19, 23, 27, 30. మేషరాశి వారి రాశి ఫలితాలు జూన్ నెల రాశి ఫలితాలు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.